Hi ma'am.
Hi.
ఏం లేదు, మేము Challaga Undu Mawa YouTube channel నుంచి వచ్చాము. సో ఒక ఫైవ్ క్వశ్చన్స్ అడుగుతాం, అందులో త్రీ రైట్ ఆన్సర్ చెప్తే ఒక చాక్లెట్, ఓడిపోతే చిన్న funny task.
Okay.
Okay
Okay.
ఓకేనా? ఓకే ఓకే స్టార్ట్ చేద్దామా? ఫస్ట్ ఒక ఎవ్రీ క్వశ్చన్. ఆకాశంలో ఎగురుతుంది పక్షి కాదు, మనుషుల్ని ఎగరేసుకుపోతుంది గాలి కాదు, అది ఏమిటి?
Parachute. Aeroplane. Hot air balloon.
Yeah, అది కూడా కాదు, అది కూడా కాదు. చెప్పండి.
Kite. మనుషుల్ని ఎగరేసుకెళ్తుంది కదా.
కైట్ మామూలుగా మనిషిని ఎగరేసుకుంటుందా? ఏది మీ ఊరి?
ఏరోప్లేన్. ఏరోప్లేన్.
ఆహా, కాదు.
కరెక్ట్.
అరే కాదంటే కరెక్ట్. ఏది?
అంటే ఇందాక కూడా మీరు కన్ఫ్యూజ్ చేస్తున్నారు.
లేదు సార్, కన్ఫ్యూజన్ లేదు, క్లారిటీగా కాదు చెప్పండి.
కాదా? క్లూ.
క్లూ వచ్చేసరికి అది మనుషుల్ని ఒక చోట నుంచి ఇంకో చోటకు తీసుకెళ్తుంది.
ఏరోప్లేన్.
కాదు.
ఒక చోట నుంచి ఇంకో చోటకి తీసుకెళ్తుంది.
ఉమ్. సరే, ఇంకా దగ్గర క్లూ చెప్పమంటారా? ఓకే, మరి ఇందాల నుంచి కొన్ని చెప్పారు కదా, వాటిలో ఆన్సర్ ఉంది.
వాటిలో ఒకటి అంటారు అది.
సరే చెప్పండి అది.
Aeroplane.
Yeah, right answer.
కరెక్టే చెప్పారు.
Okay, second question వచ్చేసరికి ఇప్పుడు మనం ఒక లాజిక్ క్వశ్చన్ అడుగుదాం. What is the shortest month of the year?
Feb.
Yeah, అది కాదు, అది కాదు.
మీయా? మీరు కన్ఫ్యూజ్ చేస్తున్నారు కదా, ఫెబ్బే కదా.
సరే కానీ ఇంకా ఆ రెండు అయితే కాదు, ఇంకేమైనా ఆలోచించండి, చెప్పండి.
Jan Feb March April May June July
August, September, October, November.
November December.
చెప్పండి వాటిలో ఒక month, shortest month of the year.
Shortest month of the year. Month month
Yeah, అది కూడా కాదు.
A Y May. Three letters.
ఆ, అందుకే మే అన్నా నేను.
May.
Yeah, right answer.
మరి ఎందుకండి లాగ్ చేస్తున్నారు?
ఏమో మరి అమ్మ ఫిబ్రవరి అని చెప్పింది. How many fingers in one hand?
Five.
Two hands అయితే Ten అయితే
Ten.
Ten hands అయితేనా?
ఆ,
టెన్ హ్యాండ్స్ అయితే
ఎన్ని fingers?
ఎన్ని ఎన్ని Fingers? అర్థమైందా?
Hundred hundred
Hundred.
ten hands ఎన్ని fingers? Fifty fifty.
Yeah, right answer. Okay, next వచ్చేసరికి మీకు చిన్న పజిల్ చూపిస్తాను, అది కనుక్కోవాలి, ఓకేనా? Guess the vegetable.
Green chilli. Vegetable chilli.
Chilli ఎలా అవుతుంది? ఇంకోటి దాని ఇంకో పేరు
మిరపకాయ.
ఇదేంటిది?
అది నువ్వు కనుక్కోవాలి, అన్ని చెప్తారు ఉంది.
కారం.
కారమే, గ్రీన్ కారం, పచ్చటి కారం.
గ్రీన్ కారం.
ఓకే, పచ్చకూర, ఆకుకూర, తోటకూర, ద- అలా పాలకూర అలా అంటారు.
పచ్చకూర. అయ్యో కారం.
Okay, next.
Green plus
Capsicum. Capsicum కదా?
అదే
క్యాప్సికమే కదా?
Green pepper, right answer.
okay.
నువ్వు చెప్పావు కాకపోతే నువ్వు కారం చేసావు దాన్ని. నేను దాన్ని వెజిటేబుల్ చెప్పమంటే గెస్ the vegetable. ఏమి
గుడ్డు. తెలుగులో చెప్పాలా?
అది నువ్వు కనుక్కోవాలి. నువ్వు ఏమన్నా చెప్పి నువ్వు కాసేపు సాహసిస్తే నేను చెప్తా అదే కాదా.
ఎగ్ ఎగ్ ప్లస్ ప్లాంట్ ఏంటి?
గెస్ ఎగ్ ప్లస్ ప్లాంట్ ఏంటి? గుడ్డు.
గుడ్డు
గుడ్డు మొలకలు, గుడ్లోంచి మొలకలు వస్తాయి ఇప్పుడు మనకు.
చికెన్ కాదు కదా?
బ్రింజల్.
పాస్.
పాస్ పేరు వద్దా?
వద్దు వద్దు.
సరే కానీ దగ్గరలో చెప్తున్నాను, ఆ రెండు కలిపితే వచ్చేసింది. ఇంకా
ఎవరైనా
అవన్నీ చెప్తాము. ఓకే, ఏ ఏం కలుపుతావు నువ్వు? Egg.
egg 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 plant.
Yeah right answer. అదే
Egg ప్లాంటా? కరెక్టా?
కరెక్టే. బ్రింజల్కి ఇంకో పేరు ఎగ్ ప్లాంట్. నాకు ఇందాక నేను తెలిసింది. Spot three differences in this pic.
ఇది కప్పు ఇక్కడ సైడ్ ఉంది, ఇక్కడ cross difference ఇది.
Okay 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 next ఇంకోటి.
ఇక్కడ పెన్స్ పెన్స్ ఇక్కడ కొంచెం
ఓకే ఇంకోటి ఫైనల్.
అసలు ఏం డిఫరెన్స్ లేదు. ఉంటది.
ఏం లేదు అమ్మాయి ఇప్పుడు రెండు చెప్తే. ఓకే
ఒక్క ఆ ఇక్కడ ఇగో ఇది వైట్ ఉంది, ఇగో ఇది ఎల్లో ఎల్లో ఉంది.
yeah right answer. Okay <laughs> ఏంటంటే త్రీకి త్రీ చెప్పారు కదా. సో ఇప్పుడు ఫోర్ క్వశ్చన్స్ అయిపోయినాయి మొత్తం. ఫైనల్ చిన్న టాస్క్ లా అనమాట. ఏం లేదు, నేమ్స్ ఉంటాయి కదా, A for Anil, B for Balu, C for అలా. నేను ఒకటి చెప్తా, మీ ఇద్దరు కలిపి ఒకటి ఒకటి చెప్పండి, కానీ ఫైవ్ సెకండ్స్లో చెప్పేయాలి. ఓకేనా?
డిఫరెంట్ నేమ్ చెప్పాలా, సేమ్ నేమ్ చెప్పాలా?
ఏంటి పేరు?
నేమ్కి ఇప్పుడు ఏ ఏ ఫర్ నేను ఏ ఏ ఒకటి చెప్తాను కదా, బీ ఫర్ మీరు ఒకటి చెప్పాలి, సి ఫర్ నేను ఒకటి చెప్తే డి ఫర్ మీరు ఒకటి చెప్పాలి. ఓకేనా? ఏదైనా కానీ ఫైవ్ సెకండ్స్ లోపే చెప్పాలి. A for Anusha.
Anil. Girl నేమే చెప్పాలా?
Balu
నేను ఏ చెప్తా మీరు బి చెప్పాలి.
Okay.
Balu
Balu Balaji.
C for Chandu,
D for Damodar.
E for Emmanuel, G for Gautam, I for Imran, K for Keerthi, M for Manisha, O for Omkar, Q for Khattar Baba,
F for Fauzia. H for Hima. J for Jyothi. L for Lahari. N for Nitisha. P for Prabhas. R for Rehan.
S for Sampath, U for Uday, W for Warner.
T for Tirupati. V for Varun. X for
మేము గంట సేపు గూగుల్ అయితే దొరికింది మాకు.
Xenon.
అమ్మా
Xenon.
జీనాను ఏదైనా మనిషి పేరు లాగా, పోనీ మూవీ పేరు. సరే నేను చెప్పనా? X for Xavier.
Xavier.
అంటే నాకు అలాగే దొరికింది స్పెల్లింగ్ ఇది అనుకుంటే. ఎక్స్ఏ విఐఈఆర్ ఏమైంది? X X X V I E R Xavier, yeah, it's for
Xavier.
Xavier.
Xavier. సరే, ఇంకో ఇంకోటి నాది నేను ఒకటి చెప్తా. Y for Yamini, Z for Zakir.
Z for Zakir.
Yeah, మొత్తం మీరు ఎన్ని క్వశ్చన్లు అడిగాం మ్యామ్? మొత్తం ఫైవ్ క్వశ్చన్స్ అడిగాం. ఫైవ్ కి ఫైవ్ రైట్ ఆన్సర్ చెప్పిన వీరులు తీరులు సూర్యాల్లో మీరు ఒకళ్ళు. మీ యొక్క అమూల్యమైన సమయాన్ని కాలాన్ని మాకు ఇచ్చినందుకు మీరు గెలుచుకున్నారు ఒక చాక్లెట్. క్లాప్స్ బ్రో, ఫోటో.